అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇరవై విడత డబ్బులను జూన్ పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి జూన్ పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు తీసుకోవాలి, ప్రతి రైతు కూడా ఎవరు కూడా మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎలా లబ్ధి పొందాలి, ఏంటి, ఏ విధంగా మనం చేస్తే మనకు లబ్ధి పొందుతాము అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి cm Chandra babu నాయుడు గారు కానీ, సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, మన ప్రధాని మోదీ గారు కానీ మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా న్యాయం చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలి. ఇంకా ఎవరైనా చేసుకుని వారుంటే ఇవన్నీ కూడా చేసుకోవాలి, ఇంకా అప్లై చేసుకుని వారుంటే అప్లై కూడా చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏం చేయకపోతే ఈ డబ్బులు రావనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. ప్రతి వీడియోలో కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ని మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కోటి మందికి పైగా రైతులు ఉన్నారో వారికి ప్రతి ఏడాది కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులైతే వేస్తూ ఉంటారు. మరి ఇక్కడ సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తూ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు మనకు ఈ యొక్క లబ్ధి పొందాలనుకుంటున్నారో ఆ రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే మరి ఖచ్చితంగా ఆ రైతులంతా కూడా వెంటనే ఎలా చేసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలనేది చూస్తే ముఖ్యంగా ఈ పథకానికి ముందుగా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. దరఖాస్తు అనేది చేసుకోండి వెంటనే కూడా. ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది, తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులకు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు ఒకేసారి ఇస్తామని చెప్పి మనకు ఏపీ ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఇరవయో తారీఖు వరకు అవకాశం ఉండేది అప్లై చేసుకోవడానికి. మరి ఇప్పుడు ఇరవై తేదీ పైన అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం ఇచ్చారు ఇరవై ఐదో తారీఖు వరకు. మరి అప్పటి వరకు కూడా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడానికి వెంటనే కూడా మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోండి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి సంబంధించి మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే సిద్ధంగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే కూడా ఇలా చేసుకోండి. మరి అప్లై చేసుకునేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు అంటే మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఖచ్చితంగా మీరేం చేయాలంటే తప్పకుండా మీరు ఏం చేస్తారంటే అయిపోయిన తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ నేను గతంలో కూడా చెప్పాను, మరి చివరిలో చెప్తాను ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్తో పాటు మనకు ఈ అంటే ఏపీలో ఉన్న రైతులైతే ఈ క్రాఫ్ కూడా చేసుకోవాలి, తెలంగాణలో ఉన్న రైతులైతే అవసరం లేదు. ఇట్లా చేసుకొని మీరు ఈ విధంగా కనుక చేసుకున్నట్లయితే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు డబ్బులు వస్తాయి. అప్లై చేసుకున్నటువంటి రైతులకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి అప్లై చేసుకున్న తర్వాత నేను చెప్పినట్లు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోండి. వెంటనే కూడా ఈ విధంగా చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అయిపోయిన తర్వాత మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకున్నా చేసుకోకపోయినా కూడా ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈకేవైసీ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రెండు విధాలుగా కూడా ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మీరు ఇంటి ద్వారా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా సెంటర్కి వెళ్ళైనా కూడా చేసుకోవచ్చు. మరి ఆ విధంగా మీకు ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది.
మీరు చూసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లాకు లింక్ లేకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు ఏంటంటే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. మరి చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా అనవసరంగా ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని పొందుతున్నారు. మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయి రైతులందరికీ కూడా ఒక రైతు గుర్తింపు కార్డును తీసుకోవాలని చెప్పి ఆదేశాలు జారీ చేస్తుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి రైతు గుర్తింపు కార్డుకు ఏ రైతులైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాలి. రైతు గుర్తింపు కార్డుకు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు ఇవి తీసుకుని వెళ్ళి మీరు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి ఇరవై తారీఖున అర్హుల జాబితా అనేది రాబోతోంది. మరి ఇరవై తారీఖున విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే పీఎం కిసానే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నేను గత వీడియోలో చెప్పినట్లు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కూడా రైతులకైతే విడుదల కాబోతున్నాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందవలసి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే ఈ ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఒకసారి ఆ విధంగా కూడా ప్రయత్నం చేయండి. ఆ విధంగా ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి తెలంగాణలో రైతులకు కూడా ఆగిపోయినటువంటి రైతు భరోసాను ఈ నెల ఇరవై మూడు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు ఎకరాలకు రైతు భరోసా సాయాన్ని కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రైతులు చాలా క్లారిటీగా ఉన్నారు. రైతుల యొక్క పథకం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు కీలక ప్రకటన అయితే చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులు ఇచ్చేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి తప్పకుండా ఇలా చేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎక్కడున్నా కూడా రైతులు వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఇరవై తారీఖున మరి వచ్చే నెల మొదటి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా క్లారిటీగా ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి లైక్
షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను.